ఫ్రెండ్స్, కొంతమంది పోలీసు వాళ్ళు ఈ అఘోరిని పట్టుకోవడానికని ఆమె వెనకాల పడతారు. ఇంకా ఆమె పరిగెత్తుకుంటా వెళ్ళి ఒక బ్రిడ్జ్ మధ్యలో ఆగుతుంది అండ్ కూర్చొని మంత్రాలను చదువుతుంది. దానితో ఆ బ్రిడ్జ్ మధ్యలోనే విరిగిపోతుంది. దాని వల్ల పోలీసు వాళ్ళు అక్కడే కింద పడి చనిపోతారు. ఇంకా ఈ Aghori అక్కడ నుండి లేచి గుడి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. కానీ లోపలికి వెళ్ళనివ్వకుండా ఏదో శక్తి అడ్డుపడుతూ ఉంటుంది. ఇంకా మరొక వైపు ఈ వ్యక్తి చూస్తాడు, కొంతమంది గుండాలు ఒక చిన్న అమ్మాయిని కిడ్నాప్ చేసి పారిపోతూ ఉంటారు. అందుకే ఈ వ్యక్తి ఆ గుండాని పట్టుకోవడానికని అతని వెనకాల పరిగెత్తుతాడు. ఇంకా అప్పుడే Aghori వీళ్ళను చూస్తున్నాడు. వెంటనే ఈ గుండా ఆగిపోయి ఆ వ్యక్తి కాలు పట్టుకుంటాడని చెప్తాడు. హాస్పిటల్లో నీ కూతుర్ని నేను మార్చేసి చనిపోయిన నా కూతుర్ని అక్కడ పెట్టాను అంటాడు. అందుకే ఈ వ్యక్తి తన కూతుర్ని చూసి ప్రేమతో హగ్ చేసుకుంటాడు. ఇంకా అప్పుడే ఆ Aghori కూడా అక్కడికి వస్తున్నాడు. వీళ్ళని చంపడానికని వీళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. కానీ సడన్ గా గుడి పూజారి Aghori మధ్యలోకి వచ్చేస్తాడు అండ్ ఆ అఘోరిని తన శక్తితో బంధించేస్తాడు. ఇంకా ఈ వ్యక్తి వెంటనే ఇంటికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్పగానే ఎవరు కూడా నమ్మరు. కానీ అప్పుడే ఈ అమ్మాయి అక్కడ అడుగు పెట్టిన వెంటనే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి అడుగు పెట్టిన వెంటనే ఒక నాగిని మేల్కుంటుంది.